A P liquor scam కేసులో Y C P M P Mithun Reddy arrest అయ్యారు. లేటెస్ట్గా బ్రేకింగ్ న్యూస్. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఛార్జ్షీట్లో నమోదైంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఏమంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చట్టానికి అతీతులు కారు. వాళ్ళు ఎంత చీఫ్ మినిస్టర్ అయినా ఎంత వాళ్ళైనా తప్పు జరిగినప్పుడు గవర్నమెంట్ సొమ్ము అంటే పబ్లిక్ సొమ్ము, పబ్లిక్ సొమ్ము తప్పుదోవ పట్టించినప్పుడు దాన్ని ఆధారాలతో దొరికినప్పుడు ఎవరు ఎవరిని వదలరండి. హండ్రెడ్ పర్సెంట్ అందరూ అరెస్ట్ అవ్వాల్సిందే, అందరూ లోనికి వెళ్ళాల్సిందే. ఇంకా చాలామంది ఉన్నారు నాకు తెలిసి. ఏదో మొత్తం టోటల్గా ఏదో సినిమాలో సినిమాలు తీశారు, ఆ డబ్బుతో కొంతమంది సినిమా పెట్టుబడులు పెట్టారు, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా ఎంక్వైరీలు నడుస్తున్నాయి.
ఓకే.
కనుక ఆ ఎంక్వైరీలో నాకు తెలిసి సినిమాలు కూడా సగం మంది పోతారు, సగం మంది అంటే కొంతమంది పోతారు లోనికి. పోవాలి ఏదో వాళ్ళందరూ. ఎందుకంటే తప్పుడు సొమ్ము తీసుకొచ్చి నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసి సినిమాలు తీయొద్దు. కష్టపడి సినిమా తీయ, ఇక్కడ కష్టపడి రాత్రినక పగలనక డబ్బు తెచ్చి కష్టపడితే మేము ఉదయం వేసే సినిమా ఇండస్ట్రీ కలమ్మ తల్లి బతకటానికి, మేము బతకటానికి ఇక్కడ కష్టపడుతూ వస్తున్నాం. అర్ధరాత్రి నీకు ఏదో అప్పనంగా డబ్బు వస్తుందిగా తీసుకొచ్చి ఎట్టియడం, ఇష్టమైన కాలు మీద కాలు వేసి కూర్చోవడం, ఆ ఏం ఖర్చు పెడుతున్నావో తెలియదు, ఏం సినిమా తీస్తున్నావో తెలియదు, సినిమా ఇండస్ట్రీ నాశనం చేసేయడం. ఇలాంటి తప్పుడు సొమ్ము అంతా ఇలా సినిమా ఫీల్డ్లో పెట్టిన వాళ్ళని చెప్పుతో కొట్టాలి. నేనైతే ఒప్పుకోను. మేము బతకడానికి వచ్చాం ఇక్కడ, సినిమా ఇండస్ట్రీలో లాభం పొందడానికి వచ్చాం, సినిమా ఇండస్ట్రీలో కష్టపడి సంపాదించుకోవడానికి వచ్చాం. ఇలాంటి తప్పుడు సొమ్ములు తీసుకొచ్చి సినిమాలు తీసే వాళ్ళని ఏం చేయమంటారు? వేయకపోతే లోన్ వేయకపోతే ముద్దిస్తారా? ఏమంటారు చెప్పండి? తప్పు చేస్తే ఎంతటి వాళ్ళైనా లోన వేయాల్సిందే.
ఎస్.
అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే ఆయన చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. కనుక లిక్కర్ దాంట్లో స్కామ్ జరిగింది అనేది నిజాలు లేకపోతే షార్ట్షీట్ ఎందుకు ఫైల్ చేస్తారు? దాంట్లో బేస్లెస్ అంటే సుప్రీంకోర్టు ఎందుకు బెయిల్ ఇవ్వదు?
కరెక్ట్.
ఇవన్నీ కూడా హైకోర్టు ఎందుకు ఇవ్వదు? కనుక చట్టం లా అన్ని పరిధిలో చూసుకున్నాకనే రిమైండ్ చేశారు. కాబట్టి త్వరలోనే చాలామంది లోనికి వెళ్ళిపోతారు. ఇది లోనికి వెళ్ళిపోతారంటే కక్ష సాధింపు కేసులు కావండి. ఇవి లా ఏం చెప్తుంది? పబ్లిక్ మనీని నువ్వు దుర్వినియోగం చేసావు, పబ్లిక్ మనీ నువ్వు కలెక్ట్ చేసిన డబ్బు నీ సొంతానికి ఉపయోగించుకున్నావు, నీ పార్టీకి ఉపయోగించుకున్నావు, నీ అనుచరులు ఉపయోగించుకున్నారు, నీ అనుచరులు పలానా దగ్గర నుంచి హవాలా వెళ్ళింది, పలానా దగ్గర నుంచి ఇక్కడ నేను పలానా అకౌంట్ నుంచి ఇక్కడికి వెళ్ళింది, ఇక్కడికి వెళ్ళింది, అది సాక్ష్యాధారాలతో పట్టుకున్నారు.
కరెక్ట్.
కనుక వాట్సాప్ చాటింగ్తో సైతం ఓకే, లీగల్గా ప కోర్టులో పరిధిలో వస్తుందా రాదా, లేకపోతే లీగల్గా కోర్టులో ఎలా ఉంటుందని కోర్టు వారు డిసైడ్ చేస్తారు. చట్టానికి తప్పు చేస్తే ఎవరు అతిథులు గారు తీసుకెళ్ళి లోన్ వేయాల్సిందే. నేను మళ్ళా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు డబ్బు పెట్టే సినిమా వాళ్ళు కూడా వాళ్ళని కూడా లోన్ వేసేయాలి. ఎందుకంటే ఒకడు వెయ్యి కోట్లు అంటాడు, ఒకడు ఏడు వందల కోట్లు అంటాడు, ఒక మూడు వందల కోట్లు అంటాడు. అది నాకు తెలిసి అయితే నిజంగా డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలియదు కానీ నాకైతే తెలియదు కానీ సినిమాకి ఒకప్పుడు యాభై కోట్లు వంద కోట్లు తీయాలంటే బిగ్గెస్ట్ ఉండే.
మొత్తం బ్లాక్ మనీ అంతా తీసుకొచ్చి బ్లాక్ మనీ అంతా తీసుకొచ్చి అవును.
మరి ఎక్కడి నుంచి వచ్చేసి రాత్రి రాత్రి ఒకప్పుడు గిన్ని దెబ్బలు టూ వీలర్ వేసుకుని వెళ్ళాడు, ఈరోజు బెంచ్ కారులో మూడు కోట్ల కారులో తిరుగుతున్నాడు. ఎక్కడిదంటే ఆరు నెలల్లోనే కోటీశ్వరుడు అయిపోయాడు. ఆరు నెలల్లో కోటీశ్వరుడు అయిపోయాడు. ఒక పార్టీకి జనరల్ సెక్రటరీ అయిపోతున్నాడు, ఒక పార్టీకి వైస్ ప్రెసిడెంట్ అయిపోతున్నాడు. దుబాయ్లో కట్ చేస్తే ఉదయం లేస్తే దుబాయ్. మేము అంత కష్టపడి రాత్రి ఒకరోజు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ ఫ్లైట్ టికెట్ ఎంత ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే నిజాయితీపరుడు ఫ్లైట్ టికెట్ ఎంత ఎత్తుక్కుంటాడు, అక్రమ సంపాదనదారుడు ఆ వెళ్తూ వస్తూనే ఉంటాడు, వెళ్తూ వస్తూనే ఉంటాడు.
ఎదిగా. అవును.
సొమ్ము ఆడిది కాదు కదా, సొమ్ము పబ్లిక్ సొమ్ము కదా, ప్రజల సొమ్ము కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఈడీ కానీ తీహార్ జైల్లో లోన్ వేసేయాలా. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలొద్దు.
హ్మ్.
మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో మిథున్ రెడ్డి గారు తెలుసు, కొంతమంది సినిమా వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కనుక దాంతో నేను డిస్కషన్ ఎక్కువ చెయ్య,
హ్మ్.
కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను చెయ్య.
అవును.
mithun reddy గారిని అరెస్ట్ చేసింది ఎందుకు? ఆయనకు అరెస్ట్, ఆయన కొంతమంది ఏమున్నాయి అన్నీ వాళ్ళందరికీ తెలుసు కనుక అందుకే పోలీసులకు కూడా తెలుసు కాబట్టి అరెస్ట్ చేశారు. ఇంకా త్వరలోనే కొంతమంది అరెస్ట్ కాబోతున్నారు, అరెస్ట్ కాబోతారు.
హ్మ్. హ్మ్.
Thank you very much.
okay.
Thank you.